సరే, అంటే కుప్పానికి కృష్ణా జలాలు మీరు తెచ్చారని ఒకవైపు చెప్తా ఉన్నారు, లేదు లేదు నేను తెచ్చానని చంద్రబాబు చెప్తా ఉన్నారు. ఇంతకీ ఎవరు తెచ్చారు అవి?
అన్న, ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు సెల్ ఫోనే నేను కనిపెట్టినా అని చెప్తాడు కదా. ఆయన మైండ్లో ఏంటంటే ఒకటి నేను చేసినా అని ఆయన ఫీల్ అవుతాడు, అది కరెక్ట్ అని ఆయన నమ్ముతాడు. దౌర్భాగ్యం ఏంటంటే ఆయన వెనకాల ఫాలోవర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు కూడా ఆయనే కరెక్ట్ అని నమ్ముతారు. యాక్చువల్గా హెచ్ఎన్ఎస్ఎస్ కాలువ అనేది చంద్రబాబు నాయుడు గారి టెన్యూర్లో 2019 వరకు Kuppam నియోజకవర్గం వరకు కంప్లీట్ కాలేదు. ఆ హెచ్ఎన్ఎస్ఎస్ కాలువ ఏదైతే ఉందో వీకోట అనేటటువంటి ప్లేస్ వరకు కంప్లీట్ అయింది. అక్కడ ఉండేటటువంటి పంప్ హౌస్ ఏదైతే ఉందో ఆ పంప్ హౌస్ కంప్లీట్ కాక ఇంకా కొన్ని పార్ట్స్ ఆఫ్ కెనాల్ Kuppam నియోజకవర్గంలో కంప్లీట్ కాక వాళ్ళు వాటర్ని పంప్ చేసుకుంటూ వచ్చి వీకోట అనేటటువంటి ప్లేస్లో ఆ వాటర్ని స్టాగ్నేట్ చేసి అక్కడ ఆ వాటర్ని జలహారతులు ఇచ్చి ఆ వాటర్ నేను కుప్పానికి వదిలిపెట్టేసినాను అని చంద్రబాబు నాయుడు గారు అబద్ధం మాట్లాడి కుప్పానికి నేను నీళ్ళు తీసుకొని వచ్చినా అని చెప్పేసి ఆయన వెళ్ళిపోయాడు. దాని తర్వాత సీఎం రమేష్ గారు ఆ కాంట్రాక్ట్ తీసుకున్నారు. ఆయన ఇంతవరకు కూడా ఆ కాంట్రాక్ట్ కంప్లీట్ చేయకపోతే ఆయన లాస్ట్కి 60C అనే నోటీస్ ఇచ్చి ఆ కాంట్రాక్ట్ని ఇంకో కాంట్రాక్టర్కు మార్చి ఇప్పుడు ఆ కాంట్రాక్ట్ కంప్లీట్ చేసినాం ఫుల్ ఫ్లెడ్జ్డ్గా 100%. ఇప్పుడు హెచ్ఎన్ఎస్ఎస్ కెనాల్ కంప్లీట్ అయిపోయింది. నిన్న గవర్నర్ గారి స్పీచ్లో ఉంది అది, we have completed Kuppam branch canal అని ఆయన చెప్పాడు. దానికి సీఎం గారు కూడా తప్పట్లు కొడుతూ ఉన్నాడు, we have completed Kuppam branch canal. ఇప్పుడు వాటర్ ఇంకా కృష్ణా జలాన్ని వాటర్ తీసుకొని వచ్చి Kuppam నియోజకవర్గం లోపలికి మేము తీసుకొని వెళ్తాం. మొన్న మేము 16th of January ఆ వాటర్ Kuppam నియోజకవర్గం లోపలికి ఎంటర్ అయింది. ఆ వాటర్ ఎంటర్ అయినప్పుడు మేము కూడా జలహారతి ఇచ్చినాం. మోస్ట్ ప్రాబ్లీ ఆ వాటర్ మళ్ళీ ఆ లెవెల్ పెరిగిన తర్వాత సీఎం గారితో కూడా ఇనాగ్రేట్ చేపిస్తాం.
అంటే అసెంబ్లీలో తప్పట్లు కొట్టడంతోనే సరిపెడతారు లేకపోతే ఓపెన్ చేస్తారు?
100% ఓపెన్ చేస్తాం. ఎందుకంటే ఇప్పుడు వాటర్ ఫ్లో ఏదైతే ఉందో వాటర్ ఫ్లో శ్రీశైలం డ్యామ్ నుంచి అది ఫ్లో అవ్వకుండా రావాలి. కృష్ణా జలాలు మేము తీసుకొని వచ్చినట్టే. సో 100% ఎప్పుడైతే Kuppam నియోజకవర్గంలోకి ఎంటర్ అవుతాయో అప్పుడు ఓపెన్ చేస్తాం.
భరత్ గారు లోకల్ బాడీ ఎన్నికల్లో ప్రత్యర్థులు లేకుండా గెలిచి Kuppam బేటలు బద్దలు కొట్టామని చెప్పడం ఎంతవరకు కరెక్ట్?
అన్న, ఇప్పుడు ఈ విషయం చాలాసార్లు చాలామంది అడిగారు. నేను వెరీ క్లియర్గా చెప్పిన వాళ్ళకి అప్పటికి కూడా, ప్రత్యర్థులు లేనిది Kuppam నియోజకవర్గంలో కానే కాదు. ప్రతి ఒక్క సర్పంచ్ పోస్ట్ దానికోసం తెలుగుదేశం వాళ్ళు విపరీతంగా ఫైట్ చేసినారు. మాకు లిటరల్గా ఒక జనరల్ ఎలక్షన్ జరుగుతూ ఉందేమో అనేంత స్థాయిలో ఆ ఎలక్షన్స్ జరిగినాయి. వాళ్ళు ఏ స్థాయి వరకు వెళ్ళారంటే అప్పుడు సిట్టింగ్ ఎంపీ, మా ఎంపీ గారు రెడ్డప్ప గారు, నేను ప్రతి పంచాయతీలో ఎట్లా పోలింగ్ జరుగుతూ ఉందో తిరుగుతూ ఉంటే ఆయన తెలుగుదేశం వాళ్ళు ఎస్పీ, అప్పుడు ఉన్నటువంటి ఎస్పీ గారికి ఫోన్ చేసి మమ్మల్ని హౌస్ అరెస్ట్ చేసినారు. మీరు తిరగడానికి వీల్లేదు సార్, మీరు ఇన్ఫ్లుయెన్స్ చేస్తున్నారు ఓటర్స్ని అని.
ఆ రకమైనటువంటి పరిస్థితి మేము రూలింగ్ గవర్నమెంట్లో ఉండి కూడా ఆ రకమైనటువంటి పరిస్థితుల్లో మేము పంచాయతీ ఎలక్షన్లు గెలిచింది. సో ఓడిపోయిన తర్వాత ఊరికే వీళ్ళు వచ్చి మీరు క్యాండిడేట్లు పెట్టలేదు కాబట్టి మీరు గెలిచినారు, ఇంకోటి పెట్టలేదు కాబట్టి మీరు గెలిచినారని ఈరోజు మాట్లాడచ్చు. కానీ మాకు 89 స్థానాలు సర్పంచ్ ఎలక్షన్లు జరిగినాయి. ఏ స్థానంలో తెలుగుదేశం పోటీ పెట్టలేదో మీరు చెప్పండి. 89 స్థానాల్లో మరి 14 స్థానాలు తెలుగుదేశం ఎలా గెలిచింది క్యాండిడేట్లే లేకపోతే? మేము 70 స్థానాలు గెలిచినాం, వాళ్ళు 19 స్థానాలు 14 స్థానాలు వాళ్ళు గెలిచారు. మరి ఎందుకు గెలిచినాం అది కూడా వదిలేయాలి కదా. నేను 89 89 నేను గెలవాలా? నేను గెలిచింటే నువ్వు స్థానంలో పోటీ లేదు కాబట్టి గెలిచినాను నువ్వు అనాలా? నువ్వు మాత్రం 14 స్థానాలు ఎలా గెలిచావు? అందుకు ఇవన్నీ చంద్రబాబు నాయుడుకి అక్కడ లోకల్గా ఉండేటటువంటి వాళ్ళ క్యాడరు ఆయన్ని మభ్యపెట్టుకోవడానికి, ఆయన దగ్గర మార్కులు కొట్టడానికి చెప్పేటటువంటి వెర్రి మాటలు తప్పితే 100% ఫైట్ ఉండింది. 100% ప్రజల్ని మేము కన్విన్స్ చేయగలిగినాము, ఎలక్షనీరింగ్ కరెక్ట్గా చేయగలిగినాము కాబట్టి we are proud of that win. And it's not a small win, it's a historic win. మరి అది వాళ్ళు పాజిటివ్గా తీసుకుంటే వాళ్ళకి మంచిది, నెగిటివ్ తీసుకుంటే నాకు వచ్చే నష్టం ఏం లేదు.